పెండింగ్ బకాయిలు చెల్లిస్తూ అక్రమంగా తొలగించిన ఉద్యోగులకు ఇరవై ఏడు లక్షల రూపాయలు తక్షణమే చెల్లించాలని గంగవన్ పోర్ట్ నిర్వాసితులు ఉద్యోగులు డిమాండ్ చేశారు ఈ మేరకు అదాని గంగవరం పోర్ట్ నిర్వాసితుల ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో తరిగంటే కోడల్లో నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అదాని గంగవరం పోర్ట్ యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కోరారు ఉద్యోగులకు అన్ని విధాలుగా అన్యాయం జరిగిందని ఉద్యోగాలు లేక జట్టి లేక ఇబ్బందులు గురవుతున్నారన్నారు జీతం కోసం చర్చించకుండా వన్ టైం సెటిల్మెంట్ పేరుతో ఉద్యోగులను మోసం చేశారని ఒప్పందాన్ని కూడా సరిగా అమలు చేయలేని పరిస్థితి ఏర్పడిందని అన్నారు ఇన్కమ్ ట్యాక్స్ పేరుతో అదాని గంగవరపూర్ యాజమాన్యం మమ్మల్ని మోసం చేసిందని జరిగిన ఒప్పందం ప్రకారం ఇరవై ఏడు లక్షల రూపాయలు చొప్పున చెల్లించాలని అన్నారు అలాగే ఉద్యోగుల మీద అక్రంగా పెట్టిన కేసులు ఎత్తివేయాలని కోరారు మా సమస్యలు పరిష్కరించకపోతే అఖిలపక్ష పార్టీలు అఖిలపక్ష యూనియన్ సంఘాలతో కలిసి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు ఇప్పటికైనా అదని గంగపూర్ యాజమాన్యం స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ అధికారులు స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని కోరారు ఈ కార్యక్రమంలో నిర్వాసితు ఉద్యోగ సంఘం నాయకులు గంటపి లమ్మూరు నొల్లి తాతారావు కదిరి సత్యానందం కదిరి సత్యారావు నొల్లి స్వామి మరియు వివిధ యూనియన్ నాయకులు నిర్వాసి ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా కార్మిక సోదరులకి అలాగే మీడియా మిత్రులకి పోలీసు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి మా కార్మిక సమస్యలు త్వరగతి పూర్తి చేయకపోతే మేనేజ్మెంట్ తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవడం వస్తుంది ఎందుకంటే అగ్రిమెంట్ కి మేము కార్మికులందరం కట్టుబడి ఉన్నాం ఆ అగ్రిమెంట్ అమలు చేసే బాధ్యత మేనేజ్మెంట్ పైన ప్రభుత్వం పైన ఉంది అన్నాడు ప్రభుత్వం పెద్దలందరూ కూడా అన్నాడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కూడా అధికారంలో ఉన్న నాయకులు కూడా మాకు మాటిచ్చారు తక్షణమే మీరు రిలీవ్ అయిపోండి మేనేజ్మెంట్ ఇప్పుడు అదాన్ని చూస్తే పెద్ద కంపెనీ అన్నారు దేశానికే పెద్ద కంపెనీ మరి దాంతో ప్రభుత్వాలు సాలలేవు మీరు కూడా సాలలేరు మీకు జట్టి కడతామని చెప్పారు ఈ రోజు ఏది కార్మికులందరినీ నడు రోడ్డుపై నెట్టేసి అన్నవ రామచంద్రని నడుక్కున్న పొజిషన్ తెచ్చారు కనుక పెద్దలందరూ ఆలోచించే మాకు జరగవలసిన న్యాయం జరగకపోతే తీవ్రమైన పరిణామాలు మేనేజ్మెంట్ ఎదుర్కోవాల్సింది వస్తుంది ఇందులోనే ఎటువంటి కేసులు పెట్టుకున్న పర్లేదు ఇప్పటికే కేసులు పెట్టి ఏ ఇబ్బందులు గురి చేస్తున్నారు కార్మికులని కమిటీ నేను ఎక్కడికి ఎటువంటి పనులు లేకుండా మా ఆధార్ కార్డులోనే రెడ్ మార్కుల్లోనే బ్లాక్ లిస్ట్ లో పెట్టే ఉంచారు నిర్వాసితులు మేము ఈ రాష్ట్ర దేశ అభివృద్ధికి భూములు ఇచ్చి గ్రామాలు తరలించుకుంటే మాకు ఇదే పరిస్థితి మీరు ఈ పరిస్థితి తెస్తారా పెట్టుబడిదారుడికి కొమ్మ కాసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తారా ఇది ఎంతవరకు నాయు చేసిన అగ్రిమెంట్ కూడా అమలు చేయకపోతే మేము ఎవరితో చెప్పుకోవాలా అధికారులు కూడా ఆ మేనేజ్మెంట్ కొమ్మ కాసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవలసిన కారణాలు ఏంటి ఈ కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ పేరుతోటి రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు రూపాయలు ఎవరు జేబుల్లోకి వెళ్ళాయి తక్షణమే దీనిపైన విచారణ జరిపించాలా ప్రభుత్వం పెద్దలు దేనుకున్నారు మేము ఓట్లు వేయలేదా అరే స్థానికంగా వచ్చి మా గ్రామాలకు ఏం చెప్పారు మీరు ఇప్పుడు అమాచయం అంటే ఎందుకు చేయట్లేదు ఎందుకు మా మా ముఖాలు చూడాలంటున్నారు అంత పాపం ఏం చేసాం మేము మిమ్మల్ని రాజకీయ నాయకులు నమ్మడం మా తప్ప తక్షణమే ఈ ఒప్పందాన్ని అమలు చేసే విధంగా రాజకీయ నాయకులందరూ కూడా ఈ అదాని గంగవరం పోర్టు మేనేజ్మెంట్ పైన ఒత్తిడి పెట్టి మాకు న్యాయం చేయవలసిన అవసరం ఎంతగా ఉన్నదని సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను కూడా అదాని గంగవరం పోర్టు అదాని గంగవరం పోర్టు యాజమాన్యం ఒప్పందాన్ని అమలు చేయకుండా మాకు అక్రమంగా తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేస్తుంది ఈ తరుణంలోనే మా సంస్థల పైన విన్నది పత్రాలు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది ఓ సమావేశంలో కూడా చెప్పినప్పుడు కూడా ఈ ఆదాని యాజమాన్యం స్పందించకపోవడం పట్ల మీ ఇటువంటి పరిస్థితి దారి చేయడం వచ్చింది అలాగే గతంలో మాకు ఏవైతే హామీలు ఇచ్చారు పెండింగ్ సమస్యలు పరిష్కరించమని ట్యాక్స్ పేరుతో రెండు లక్షల పది నుంచి రెండు లక్షలు నాలుగు లక్షలు కూడా కట్ అయిన వాళ్ళు ఉన్నారు లక్ష డెబ్బై వేలు కట్ చేశారు ఇన్కమ్ ట్యాక్స్ పేరుతో మమ్మల్ని మోసం చేయడం అన్యాయము అలాగే ఉద్యోగులు తీసుకొని ఆ రోజు నాలుగు వందల తొంభై తొమ్మిది మంది తీసుకుంటేనే మేము సెటిల్మెంట్ ఒప్పుకుంటామని మా పేక మీద కట్టి పెట్టినట్లు మాట్లాడి అందరూ తీసుకునే పని కల్పించి చేయించింది అందుకనే ఇప్పుడు యాజమాన్యం మిగిలిన ఉద్యోగులు తీసుకొని ఇన్స్టాల్మెంట్ రూపంలో తిరిగి చెల్లించడానికి అవకాశం కల్పించాలి అలాగే అక్రంగా తొలగించిన ఉద్యోగులు గంటిపిల్లి లక్ష్మయ్య గులోకరావు అలాగే కార్యప్పారావులకు కూడా ఇరవై ఏడు లక్షల చొప్పున చెల్లించాలి హామీ ఇచ్చిన పద్నాలుగు మందికి కూడా తగిన నష్టపరిహారం చెల్లించాలి ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ మాకు హామీ ఇచ్చింది నిర్వాసితులకి జట్టి నిర్మాణం చేస్తామని ఈవేళ జట్టి నిర్మాణం లేకపోవడం వల్ల ఇక్కడ మత్స్యకార గ్రామాలు అదాని గంగవరం పోర్టులో కూడా ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల ఆర్థికంగా సామాజికంగా ఇబ్బందులు గురవుతున్నారు పాల మార్లు వినత పత్రాలు ఇచ్చుకున్నా కూడా మా బాధను పట్టించుకోకపోవడం అన్యాయము ఓట్లు వేసాము రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పట్టించుకోవాల్సిన బాధ్యత ఉన్నది ఇక్కడ మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వినత పత్రం ఇవ్వడం జరిగినది ఇప్పటికి ఇంకా స్పందించలేదు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇతర యాజమాన్యం వెంటనే స్పందించి మా సంస్థల పైన వెంటనే పరిష్కారానికి ఒక మార్గం చూపకపోతే ఈ ఉద్యమాన్ని అఖిలపక్షంతో కూడుకొని మరింత ఈ ఉద్యమాన్ని తీవ్ర స్థాయి తీసుకెళ్తామని ఈ సభాముఖంగా మేము హెచ్చరిస్తున్నాం